మా ఇంట్లో ఈరోజు లంచ్ స్పెషల్స్ ఏంటో చూసేద్దాం రండి. క్యాబేజీ థైరాయిడ్ ఉన్న వాళ్ళు తినకూడదు, కాలీఫ్లవర్ కూడా తినకూడదు. కానీ ఈ స్టైల్లో తింటే అంతగా హండ్రెడ్ పర్సెంట్ చెప్పను కానీ ఫిఫ్టీ పర్సెంట్ బెటర్ అని చెప్తున్నాను. ఇలా తరుక్కోవడం మీకు తెలుసో తెలియదో కూడా కామెంట్ చేయండి. సన్న సన్నగా వస్తుంది. తరిగాక ఉప్పు వేసి పెట్టుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే మనం లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు బాలింతలకి మంచి రసం పెట్టాను, టమాటాతోటి పౌడర్ కూడా చేసి చూపించాను, చూసేసేయండి. ఇలా ఉప్పు వేసుకున్నాక అలా వదిలేయండి. ఇలా సన్న సన్నగా తరుక్కుంటే క్యాబేజీ ఉడకబెట్టుకోవాల్సిన పని లేదు. ఇలా సింపుల్గా చేసేస్తాను. ఒక టమాటా వేసుకోవచ్చు, లేదా నువ్వుల పొడి చల్లుకోవచ్చు. బాలింతలకు మటుకు కొబ్బరి వేసి పెట్టుకోకూడదుగా మరి, అందుకనే ఇప్పుడు ఇలా వాటర్ అంతా తీసేసేయాలి. వాటర్ తీసిన తర్వాత చిన్న గ్లాస్ వాటర్ అయితే వస్తుంది. ఆ వాటర్ని ఏం చేయాలా అని అనుకుంటున్నారా? ఏం చేయొద్దు, పారేయటమే. అందుకని మనకి క్యాబేజీ స్మెల్ రావద్దు అని అన్నా కూడా ఈ టిప్పుని ఫాలో అవ్వండి. ఇక్కడ నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేస్తున్నాను. కానీ ఇక్కడ నేను మినప్పప్పు కూడా వేయలేదు. ఇప్పుడు క్యాబేజీ మొత్తం వాటర్ అంతా తీసేసాక ఇలాగ తిరగమూత వేగినాక క్యాబేజీ అంతా కొంచెం ఇలా ఉండలాగా కాకుండా స్ప్రెడ్ చేస్తూ వేస్తే మాడకుండా ఉంటుంది. మొత్తం అంతా వేసేసుకున్నాక పసుపు కూడా వేసేసి టమాటా కూడా వేసేసి మూత పెట్టుకోవచ్చు. ఎందుకంటే దబ్బునే మగ్గిపోతుంది. క్యాబేజీ మొత్తం వాటర్ తీసేసాం, సన్నగా తరుక్కున్నాం కాబట్టి ఏ కటరు కూడా అవసరం లేదు. అందరి దగ్గర కూడా పీలర్స్ ఉంటాయి కాబట్టి నాలాంటి పీలర్ ఉంటే ఈజీగా మీరు రిమూవ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు బాలింతలకి రసంలోకి వెళ్ళిపోదాం. రసంలోకి మనకు కావాల్సింది టమాటాలు. టమాటాలు రెడ్గా ఉండాలి, ఎందుకంటే బాలింతలు అన్నీ తినకూడదు కాబట్టి. నేను ఇలా సన్న సన్నగా తరుక్కున్నాక రెండు సార్లు అయితే చిక్కగా టమాటా జ్యూస్ తీసుకున్నాను. టమాటా జ్యూస్ ఎంత చిక్కగా ఉంటే ఇక్కడ రసం అంత బాగుంటుంది. ధనియాలు ఒక గ్లాస్ అనుకోండి, జీలకర్ర కూడా కొంచెం తక్కువగా వేసుకోవచ్చు. మిరియాలు ఎండాకాలం కాబట్టి మిరియాలు ఎక్కువగా వేసుకోవద్దు. మామూలుగా చలికాలం అయితే వానాకాలం అయినా కూడా కొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు. ఇక్కడ ఎండుమిరపకాయలు ఏమీ కూడా వేసుకోవద్దు. ఐదారు రోజులు లేదు వారం రోజులకి సరిపడా పొడి మటుకు చేసుకోండి. ఫ్రెష్గా ఉంటేనే ఈ రసం అనేది బాగుంటుంది. చిక్కగా పిండుకున్నాక వన్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే ఫ్రెష్గా పట్టింది. ఇంకొకటి ఏంటంటే మనం ఎక్కువ రోజులు ఉంచింది కాదు, ఇంట్లో చేసింది కాబట్టి వన్ స్పూన్ అయితే సరిపోతుంది. కరివేపాకు, కొత్తిమీర, చారు పొడి, ఉప్పు, పసుపు. నేను ఇక్కడ ఉప్పు కూడా రాళ్ళుప్పు వేసుకున్నాను. చిటికెడు అంటే చిటికెడు బెల్లం వేసుకున్నాను. నెయ్యితో తిరగమూత పెడుతున్నాను. కొంచెం వన్ స్పూన్ అయితే నెయ్యి సరిపోతుంది, నూనె వేసుకోవద్దు. ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఇంగువ మటుకు వేసుకొని తిరగమూత పెట్టుకోవాలి. మినప్పప్పు కానీ శనగపప్పు కానీ ఏమీ వేసుకోవద్దు. ఇది బాలింతల రసం. మరి బాయ్, మరి సబ్స్క్రైబ్.